సెల్ఫ్ కలర్ లోనే దుపట్టా కూడా వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కి వర్క్ వస్తుంది. శారీ కూడా చాలా బాగుందండి, లైట్ వెయిట్. ఈ రోజు మనం వచ్చేసాం మాతా పద్మావతి టెక్స్టైల్స్ కండి. ఇక్కడ నుంచి రెగ్యులర్ గా వీడియోస్ అయితే చేస్తున్నాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. సో ఈ రోజు కూడా మంచి కలెక్షన్ అయితే చూడబోతున్నాము. ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి సూపర్ ఉంటుంది కలెక్షన్ అయితే. హోల్సేలర్స్ అయినా, రీసేలర్స్ అయినా, లేదా సింగిల్ శారీ కోసమైనా షాప్ అయితే విజిట్ చేయొచ్చు. ఎవరికి వాళ్ళకే మంచి ప్రైస్ అయితే ఇస్తారు. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకొక నిమిషం ఆగండి, కొన్ని అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఈ లెహంగాస్ అయితే చూడబోతున్నాము. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. ఇవైతే మనకి రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయండి. సెల్ఫ్ కలర్ లోనే దుపట్టా కూడా వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కి వర్క్ వస్తుంది. ఇవైతే 4 కలర్స్ ఉన్నాయండి, మంచి కలర్స్, మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇవిగోండి, ఇవి వచ్చేసి మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. ఇవి కూడా ఫ్రెష్, డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఏం కాదు. ఇవి కూడా చాలా బాగున్నాయి. కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. శారీ కూడా చాలా బాగుందండి, లైట్ వెయిట్ ఉంటుంది. ఇదంతా కూడా డాట్స్ డిజైన్ వచ్చి కింద వచ్చేసి బిగ్ బోర్డర్ టైప్ లో వస్తుంది అనమాట. ఇలా డిజైన్ అయితే చాలా బాగుంది. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి Vijayawada 1 town రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తే గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి వీధి ఒక సైడ్ కార్నర్ లో మనకి చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి మనకు సుగంధి షాప్ వాటర్ ఉంటుందండి. ఆ లైన్ లో మనది 7th building, Sugandhi water line లో మనది 7th building Vanitha sweets complex. ఆ కాంప్లెక్స్ లో లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి. ఇవాళ వీడియోలో మనమైతే డిజైనర్ కాన్సెప్ట్స్, మహేశ్వరి సిల్క్, ఇటువంటి కొత్త కొత్త ఐటమ్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేస్తున్నాము. ఇదిగోండి మేడం, ఇప్పుడు కొత్త ఐటమ్ కస్టమర్స్ కి డైరెక్ట్ గా మీ ముందే బేల్ ప్యాకింగ్ ఓపెన్ చేసి ఐటమ్ అయితే షేర్ చేస్తున్నానండి.
ఓకే. ఓకే, ఏం శారీస్ అండి?
మేడం డిజైనర్ ఐటమ్ అండి.
అవునా,
ఓపెన్ చేసే అంతవరకు మనకు కూడా తెలియదు ఏ ఐటమ్ వస్తుంది ఏంటి అని.
తెలియదు ఏమొస్తుందో. ఫెస్టివల్స్ కాబట్టి మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి. ఒకసారి చూద్దాము ఏమొస్తున్నాయి శారీస్ అని. ఓకే.
ఇదంతా డిజైనర్ టిష్యూ అండి. ఇప్పుడు ఈ ఐటమ్ అయితే మనకి ఫుల్ ట్రెండ్ గా ఉంది మేడం.
ఓకే.
ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ లో మనకైతే వస్తుంది item.
Designer tissue saris అండి.
Designer tissue
okay. Blouse అయితే కాంట్రాస్ట్ వస్తుంది మనకి. మొత్తం అంతా ప్రింటెడ్, డిజిటల్ ప్రింట్ లో వస్తుంది.
ఓవరాల్ గా ఈ 4 డిజైన్ అయితే మనకి వచ్చింది మేడం ఐటమ్.
ఓకే.
ఇదిగోండి మేడం, డిజైన్ వైజ్ నేనైతే సెట్టింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. టోటల్ గా 48 పీస్ బండిల్ మేడం ఇది.
ఓకే.
సెట్ కూడా నేను ఓపెన్ చేసి క్లియర్ గా ఎలా ఉంటది అని చూపిస్తానండి.
ఒక్కో బండిల్ ఒక్కో డిజైన్ అంటారా?
ఒక్కో బండిల్ ఒక్కో డిజైన్ మేడం. ఇదిగోండి,
ఓకే.
ఇదైతే ఫ్లవర్ డిజైన్ అండి.
మొత్తం ఫ్లవర్ కాన్సెప్ట్ లో వస్తుంది. ఈచ్ డిజైన్ వచ్చి 8, ఈచ్ డిజైన్ వచ్చి 6 కలర్స్ అండి.
ఒక్కోటి 2 కలర్స్ వస్తున్నాయా?
ఇది 12 పీస్ బండిల్, అంటే ఒక్కొక్క కలర్ కి 2 పీస్ అయితే రావడం జరిగింది.
2 పీసెస్.
కొంచెం ఫ్లవర్ బంచెస్ అయితే మనకి చేంజ్ అవుతాయి అండి. ఒక శారీ ఓపెన్ చేసిన తర్వాత ఇందులో ఒక డిజైన్ కూడా నేను క్లియర్ గా చూపిస్తానండి కస్టమర్స్ కి.
ఓకే.
ఇదిగోండి మేడం, డిజైనర్ టిష్యూ.
బాగుందండి. చెక్స్ ప్యాటర్న్ వచ్చింది.
ఇది వచ్చేసి మనకి లెనిన్ టిష్యూ వస్తుందండి. శారీ విత్ బ్లౌజ్ చూడండి మేడం, క్రియేషన్ అయితే చాలా చాలా బాగుంటుందండి.
ఓకే, బాగుందండి శారీ అయితే.
ఇది మనకి క్వాంటిటీలో ప్రొవైడ్ చేయగలం. ప్రెసెంట్ మార్కెట్లో ఇదైతే కొత్త ఐటమ్ అండి.
ఓకే.
ఈసారి మనం కానీ కొత్త ఐటమ్ గురించి చూస్తే వేల మీద లెక్క పెట్టుకోవచ్చు. చాలా తక్కువ వచ్చింది ఈసారి కొత్త ఐటమ్స్. ఇది శారీ మేడం, కంప్లీట్ గా డిజైనర్ వేర్ అండి.
ఓకే.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది.
చాలా లైట్ వెయిట్ అండి శారీ కూడా.
ఇప్పుడు అంతా కస్టమర్స్ కూడా మాకు లైట్ వెయిట్ కావాలి, లైట్ వెయిట్ కావాలి అంటారు.
అవును.
లైట్ వెయిట్ వస్తేనేమో ట్రాన్స్పరెన్సీ అంటారు. అంతా ఇంకా కస్టమర్స్ మాటలే.
<laughs> అంతే.
సో ఏంటి అంటే అందరికీ అనుగుణంగా మనమైతే ఐటమ్ అయితే ఎప్పటికప్పుడు తెప్పిస్తాము. పట్టు కాన్సెప్ట్ తెప్పిస్తాము, ఇట్లా డిజైనర్ కాన్సెప్ట్ తెప్పిస్తాము.
ఓకే.
ఇప్పటిదాకా మీరైతే ఎక్కడో చూసుంటారండి ఈ ఐటమ్. ఫస్ట్ మనం అయితే తీసుకొచ్చేసాం మార్కెట్లోకి.
ఓకే.
ఇప్పుడు ఇంకొక డిజైన్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. చెప్పినట్టుగానే డిజైన్ ఒక పీస్ చూపిస్తానండి.
ఓకే.
కలర్ చార్ట్ మొత్తం అన్నిటికీ సేమే వస్తుంది మేడం.
సేమ్ కలర్స్ వస్తున్నాయి అన్ని లైట్
చిక్స్ ప్యాటర్న్ మాత్రమే మారుతుందండి.
చెక్స్ ప్యాటర్న్, ఇది ఫ్లవర్ డిజైన్ మారుతుంది.
ఇదిగోండి మేడం,
బాగుందండి, చాలా బాగుంది. కలర్ కూడా పేస్టల్ షేడ్స్ వచ్చింది కదా.
ఇది వచ్చేసి మనకి బ్రష్ పెయింట్ శారీస్
ఓహో, ఓకే.
శారీ. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే రావడం జరిగింది. మనకి బ్లౌజ్ కూడా చక్కగా చెంకి sequence work with golden zari బుట్టాతో మనకి ఐటమ్ అయితే రావడం జరిగింది మేడం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
Maheshwari silk madam.
Okay.
ఇది లాస్ట్ టైం తెచ్చినప్పుడు ఐటమ్ మొత్తం క్లోజ్, ఇప్పుడైతే రీస్టాక్ చేయడం జరిగింది న్యూ డిజైన్స్ తో. ఐటమ్ చూసుకోండి.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే టాప్ మేడం, అసలు చాలా చాలా బాగుంటుందండి. మొత్తం మెయిన్ డిజైన్స్ 3 డిజైన్స్ వస్తాయండి ఇందులో. 3 డిజైన్స్, డిజైన్స్ వచ్చి మనకి 6 కలర్స్ వస్తాయి మేడం. 6 are 8 అలా వస్తుందండి.
ఓకే.
Maheshwari silk original madam ఇది.
ఓకే, ఫ్రెష్ అండి, ఫ్రెష్.
ఫ్రెష్ మేడం, ఎటువంటి డ్యామేజ్ ఎటువంటి మిస్టేక్ ఉండదు. ఏ ఐటమ్ ని మిస్ప్రింట్ ని 700 అమ్ముతున్నారు, మనం ఫ్రెష్ నే 800 ఇస్తున్నాం.
800 అయ్యి.
అవును మేడం, మినిమం 4 పీస్ క్వాంటిటీ తీసుకున్న వాళ్ళకి 749 లో ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
ఓకే.
నేనైతే ఐటమ్ మొత్తము చాలా క్లియర్ గా చూపిస్తున్నానండి.
బార్డర్ అండి, ఇది కాంట్రాస్ట్ బార్డర్ వస్తున్నాయి.
బార్డర్ కూడా మనకి జరీ వీవింగ్ తో వస్తుందండి. ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలి అన్నా చక్కగా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా అయితే సెండ్ చేయండి మేడం.
ఓకే. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది.
మనం డిస్ట్రిబ్యూషన్ శారీస్ కూడా మనమైతే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నామండి. No misprint, no weaving mistake, complete గా ఫ్రెష్ ఐటమ్.
డిజైన్స్ కూడా 3 డిజైన్స్ వస్తున్నాయి కదండి టోటల్గా,
అవును madam, 3 designs with 8 colour matching madam.
8 colour మ్యాచింగ్తో.
Fabric అయితే మనకి చాలా బాగుంటుందండి.
ఓకే, దీనిలోనే ఇది ఒక కలరు,
శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు.
మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ కలర్ బార్డర్.
ఇదిగోండి మేడం,
ఓకే.
మహేశ్వరి సిల్క్. ఇది వచ్చేసి పళ్ళు కాన్సెప్ట్ అండి.
ఓకే.
మనకి చాలా చాలా బాగుంటుంది మేడం పళ్ళు. అండ్ ఇదైతే శారీ వస్తుంది.
శారీ మొత్తం ఇది. ఓకే, బ్లౌజ్ ఇది.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
ఓకే, ఇంకొక శారీ ఓపెన్ చేస్తున్నానండి.
ఇంకో డిజైన్ కూడా షేర్ చేస్తున్నానండి. ఇదైతే పళ్ళు పట్టు వస్తుందండి. ఇదంతా sari.
Okay, black and green pink colour combination
ఇది వచ్చేసి బ్లౌజ్ Piece.
blouse. Okay,
Quantity అయితే మనం ఫుల్గా ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ వచ్చేసి ఫిండీ ఫ్యాబ్రిక్ తో వచ్చేసిన లెహంగా సెట్స్ మేడం.
ఓకే, మంచి కలర్ఫుల్గా ఉన్నాయండి, 4 కలర్స్ కూడా. థ్రెడ్ వర్క్
ఇదిగోండి మేడం,
ఓ బాగుంది.
ఇది వచ్చేసి కంప్లీట్ గా లెహంగా అండి. ఎప్పుడు మనం కాంట్రాస్ట్ ఐటమ్ అయితే కస్టమర్స్ కి షేర్ చేస్తున్నాము. బట్ ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు self item full class item అండి. దట్టు మనకి డార్క్ కాన్సెప్ట్ అయితే రావడం జరిగింది.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పోర్షన్ వస్తుంది.
బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ కూడా పెద్దదండి. XXL size దాకా మనకి ఈ ఐటమ్ అయితే చక్కగా సరిపోతుంది. Only 4 piece colour set అండి. అంటే దీని దుపట్టా చూపిస్తున్నాను.
లైనింగ్ కూడా ఇచ్చినట్టున్నారండి.
అవును మేడం, బ్లౌజ్ కి లైనింగ్ కూడా ఇచ్చేస్తారు.
లైనింగ్ కూడా వచ్చేసింది.
మనకి డోలా లెహంగా సెట్ 550 రూపాయలు అమ్ముతున్నాం అండి.
అవును.
ఈ జిమ్మిచూ ఫెండి ఫ్యాబ్రిక్, జిమ్మిచూ వచ్చేసి మనకి 900 1000 రూపాయల దాకా ఉంటుంది. ఫెండి ఇంకా కాస్ట్లీ, బట్ మనమైతే మిక్స్లో తీసుకురావడం జరిగింది. కేవలం అంటే కేవలం 699 రూపాయలండి.
అవునా?
ఓన్లీ 699.
చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి.
ఇది దీనికి వచ్చేసి లైనింగ్ మేడం.
699లో మంచి డిజైనర్ కాన్సెప్ట్లో వస్తుందండి.
ఇది వచ్చేసి మనకి రంగోలీ సిల్క్ వచ్చి దుపట్టా మేడం.
ఓకే.
మొత్తం మనకి దుపట్టా కూడా థ్రెడ్ వర్క్ తో అయితే వస్తుందండి విత్ క్రిస్టల్స్. చాలా చాలా బాగుంటుంది. క్లాస్ కాంబినేషన్ అండి. ఇదంతా మీకు షోరూమ్ కాన్సెప్ట్ లో వస్తుంది.
అవును.
అదే ఐటమ్ ని నేనైతే కస్టమర్స్ బడ్జెట్ రేంజ్ లో తెచ్చాను. సింగిల్ అయినా తీసుకోండి, సెట్ అయినా తీసుకోండి, ఇదే ప్రైస్ మేడం. ఫ్లాట్ సేల్ రేపు ఒక్క రోజు మాత్రమే మేడం ఈ ఆఫర్ అయితే.
ఓకే. ఒకరోజే ఆఫరా?
మన కస్టమర్స్ కి బండిల్స్ టు బండిల్స్ అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. ఈచ్ బండిల్ కి 4 పీస్ అయితే వస్తాయి. అయితే ఇదిగోండి ఇట్లా బండిల్స్ అయితే రావడం జరుగుతుందండి. కొంచెం డిజైన్ ఇప్పుడు దీని మీద థ్రెడ్ ఉంది చూసారా, ఈ డిజైన్ కొంచెం చేంజ్ అయితే అవుతుంది.
అదే అడగబోతున్నా.
ఎదురు పెట్టమ్మా, ఇదిగోండి మేడం, ఆ డిజైన్ మాత్రమే చేంజ్ అవుతుంది.
ఇలా వస్తుందంటారా? ఓకే.
సో మనం మిక్సీలో తీసుకురావడం వల్ల డిఫరెన్స్ అయితే తెలీదు.
పెద్దగా తెలియదులేండి, ఎందుకంటే సెల్ఫ్ థ్రెడ్ వచ్చింది కదా, థ్రెడ్ సెల్ఫ్ వచ్చేసింది కాబట్టి పెద్దగా తెలియదు.
ఇదిగోండి మేడం, క్వాంటిటీ అయితే ఎంత కావాలి అన్న ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నాం మేడం.
ఓకే. ఓకే.
ఇదిగోండి మేడం, ఇట్లా కలెక్షన్ బండిల్స్ టు బండిల్స్ అయితే ఇస్తాము.
ఇదంతా కలెక్షన్ అండి.
ఎవరికి ఎన్ని కావాలని తీసుకోండి. రీసేలర్స్ మెయిన్ గా ముందుగా తీసుకుంటే క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి వాళ్ళు ముందే స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ఇప్పుడు టైలర్స్ కూడా మాకన్నా ఫుల్ బిజీగా ఉంటారు.
అవును.
మేము అమ్మడం కాదు, వాళ్ళు కుట్టడం మెయిన్. ఎవరికైతే కావాలో ముందుగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్ చార్ట్ మాత్రం ఓన్లీ 4. ఈ బండిల్స్ తీసి మళ్ళీ కలర్ సెట్ ఒకసారి మీకు క్లియర్ గా చూపిస్తాం మేడం.
ఓకే.
క్లియర్ గా
వీటిలో కలర్స్.
4 కలర్స్ మేడం ఓవరాల్ గా.
ఓకే. ఇప్పుడు ఒకటి చూసాము.
ఇట్లా 4 రావడం వల్ల మేడం మెయిన్ కాన్సెప్ట్ మేడం, ఈ ఐటమ్ మెయిన్ కాన్సెప్ట్ క్లాసీ వర్షన్ అండి.
ఇది. అవును. రేట్ కూడా అండి రీజనబుల్గా ఉంది.
రేటు కూడా 699.
అవును.
అయితే 6 పీస్ are 8 piece తీసుకున్న వాళ్ళకి ఇస్తానండి ఆఫర్.
ఇస్తారా?
649లో ఇస్తాం madam.
Okay. Next collection ఏంటండి?
Madam next item వచ్చేసి dola silk with foil print.
Okay. చాలా రోజులైందండి ఈ శారీస్ వచ్చి కదా, ఎప్పుడో వచ్చినాయి.
అస్సలు వీటి కోసము
కానీ ఇప్పుడు కూడా ఈ మధ్యలో రావట్లేదు ఇవి.
మామూలుగా కాదండి, మాకైతే జనాలు ఎగబడే వాళ్ళండి ఈ ఐటమ్ కోసము.
అవును.
అప్పట్లోనే 350 పైన సేల్ చేసింది. ఇప్పుడు మంచి ఆఫర్ అండి, 249 మేడం.
ఇప్పుడెంతండి? అబ్బా! చాలా రీజనబుల్ కాస్ట్‌లో వచ్చినాయి.
995కి 4 శారీస్ మేడం.
995కి 4 శారీస్.
996కి 4 శారీస్.
అబ్బో!
అయితే
అయ్యి అసలు పెట్టుబడికి చాలా బాగుంటాయి. హ్మ్.
బండిల్కి 8 వస్తాయండి.
హ్మ్.
ఇంకా డిజైన్స్ వస్తాయి, నేను 3 డిజైన్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను.
హ్మ్.
బండిల్కి 8 పీస్ అయితే వస్తాయి. అలా 8 తీసుకున్న వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది వాట్సాప్ ద్వారా మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే మాత్రమే చెప్తామండి.
ఓకే.
వీటిలో పోచంపల్లి డిజైన్స్ కూడా ఉన్నాయి.
క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. పెట్టుబడులకు కానీ ఏదైనా రీసెల్లర్స్ మెయిన్ కాన్సెప్ట్ మేడం ఈ ఐటమ్.
అవును. కలర్ బాగుంది.
మంచి క్లాసిక్ కలెక్షన్ అండి అంతా.
విత్ బ్లౌజ్ అండి?
Sari with blouse 6+ meters. నేను ఏదన్నా క్లియర్ గా అయితే చెప్పేస్తాను మేడం.
ఓకే. డోలా పటోలా డిజైన్.
కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటుంది మేడం ఐటమ్.
బాగుంటాయండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో డిజైనర్ లాంగ్ ఫ్రాక్స్ కానీ అట్లా డిజైన్ చేసుకోవచ్చు. లంగా జాకెట్లు కూడా బాగుంటాయి పిల్లలకి.
అవును మేడం. ఇప్పుడు లెహంగా సెట్స్ తక్కువలో అయితే రావట్లేదండి. లాస్ట్ బాగా ఇచ్చాము కస్టమర్స్ కి 500, 550 అంటే అసలు ప్యాక్ చేసి ఇచ్చేసేవాళ్ళం కవర్స్ కవర్స్.
అవును.
బట్ ఈ ట్రిప్ ఏంటో సెట్ చేయలేకపోయాం కస్టమర్స్ కి.
ఇప్పుడు రావట్లేదు.
సో అందుకనే
ఇది తీసుకొని కుట్టించుకోవచ్చండి చక్కగా.
సో ఇప్పుడు అంతా ట్రెండింగ్ ఏంటంటే పట్టు అండ్ డోలానే, సారీ పట్టు అండ్ Fendi Jimmy Choo space silk trend అయినాయి కదా.
ఇవే వస్తున్నాయి కదా.
సో అందుకనే మనం ఆఫర్ రేట్ కూడా ఫెండి అండ్ జిమ్మీచూ ఫ్యాబ్రిక్స్ లో స్పేస్ సిల్క్స్ ఐటమ్ లోనే మనం కస్టమర్స్ కి అయితే తీసుకురావడం జరిగిందండి.
తెప్పించండి.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఓకే. ఫ్రెష్ ఏనండి ఇవి?
కంప్లీట్ గా ఫ్రెష్ అండి, నో డ్యామేజ్. మనం క్లియర్ గా అయితే మెన్షన్ చేసేస్తున్నాం, నో డ్యామేజ్.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్.
బ్లౌజ్ పీస్ కూడా మనకు ప్లెయిన్ రాలా, మ్యాంగో బుటీస్ తో అయితే రావడం జరిగింది. చెప్పాం కదా, సింగిల్ వచ్చేసి 249, 4 పీస్ తీసుకున్న వాళ్ళకి 996 లో మనం ఈ ఐటమ్ ఇస్తున్నాము.
ఓకే.
ఇవాళ చూపించే ఐటమ్ అంతా వన్ డే ఆఫర్ అండి. నేను వన్ డే ఆఫర్ చెప్పినా కానీ హాఫ్ డే కూడా స్టాక్ సరిగ్గా ఉండట్లేదు.
స్టాక్ ఉన్నంత వరకే అండి.
ఏంటంటే రీసెల్లర్స్ కోసం మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసాం. అంటే సింగిల్స్ వాళ్ళు పట్టించుకోకుండా ఉన్నాం, సింగిల్స్ వాళ్ళు కూడా ఇస్తాం. బట్ ఏంటంటే కొంచెం కస్టమర్స్ అర్థం చేసుకోగలరు, డెలివరీస్ పార్సిల్స్ కొంచెం లేట్ అవుతుంది.
Festival season.
Festival season ఏంటంటే ఇక్కడ బిజీగా ఉంటున్నాం కాబట్టి వాళ్ళకి కూడా బండిల్స్ బండిల్స్ వస్తుంది. సో అది ఒక్కటి అర్థం చేసుకోగలరు.
ఓకే.
ఏంటంటే ఒక 95% మమ్మల్ని అర్థం చేసుకుంటారు, ఒక 5% వాళ్ళకి మేము ఆన్సర్ ఇవ్వలేకపోతున్నాం.
అవును.
దానికోసమనే బిఫోర్ గానే మనం ఇంటిమేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
మేడం ఇది లాస్ట్ వీడియోలో మనం అయితే షేర్ చేసాము, స్టాక్ క్లోజ్, మళ్ళీ రీస్టాక్ అయితే చేయడం జరిగింది.
ఓకే.
అయితే ఇది అంతా వచ్చేసి మనకి కాట్లీ వర్క్ వస్తుందండి.
Party work.
కాట్లీ వర్క్ నేను వీడియోలో మనకి క్లియర్ గా అయితే చూపిస్తాను చూడండి.
బాగుంది. బాగా ట్రెండింగ్ లో ఉందండి.
ఇదంతా మనకి ఇది ఉంది చూసారా, బీడ్స్ వర్క్, దాన్ని కాట్లీ వర్క్ అంటారు. మనకి సి పళ్ళులో బోర్డర్ లో ఉంటది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు పాటలో కూడా ఉంటదండి ఈ వర్క్ అనేది. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
ఓకే.
బ్లౌజ్ కూడా మనకి కంప్లీట్ గా కాట్లీ వర్క్ అయితే రావడం జరిగింది.
ఓకే.
స్టాక్ ఎంత కావాలి అన్న ప్రొవైడ్ చేయడానికి మనమైతే రెడీగా ఉన్నాము. కేవలం అంటే కేవలం 1250 రూపాయలు మాత్రమే. సెట్కి 6 పీసులు వస్తాయండి.
1250.
ఇలా 6 పీసులు తీసుకున్న వాళ్ళకి 1099, 1099లో ఇస్తున్నామండి.
ఓకే. 6 పీసులు తీసుకున్న వాళ్ళకి 1099 సింగిల్
ఇది 1099లో అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఓవరాల్ గా వచ్చేసి 6 కలర్స్.
ఓకే.
అసలు ఫుల్ రిపీట్ స్టాక్ మేడం ఇదైతే.
అవును.
మేడం ఇంకొక విషయం ఏంటంటే మార్కెట్ లో మోస్ మీద, సిల్క్ మీద, జార్జెట్ మీద 500 నుంచి ఉన్నాయి. అది కూడా క్లియర్ గా చెప్తున్నాం, 500 నుంచి ఉన్నాయి. బట్ ఈ ఐటమ్ అయితే కాదండి. శారీస్ మొత్తం ఒకటి అనుకోవడం కాదు, కొంతమంది కోసమే ఇన్ని డీటెయిల్స్ అయితే చెప్పాల్సి వస్తుంది. రీసేల్ కాన్సెప్ట్ లో కొన్ని కొన్ని మేము ఫేస్ చేస్తున్నాం కాబట్టి వాటి డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది.
అది.